హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేసేయండి, ఎందుకంటే అందరూ చూస్తున్నారు కానీ చాలామంది ఎవరు లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. ఇది జూలై మాసం అయినా కూడా ఎండ చూసారా, మార్నింగ్ నైన్ థర్టీకి ముందు రోజు మధ్యాహ్నం నీళ్లు పోసాను కదా, ఎట్లా ఉన్నాయో మొక్కలు చూద్దామని చెప్పేసి నెక్స్ట్ డే వెళ్ళి చూస్తే ఇదిగోండి ఎండ చూడండి ఎట్లా ఉందో. దీని మీద ఆల్రెడీ కవర్ కప్పే ఉంది, ఎందుకంటే జూన్ జూలైలో చామంతుల్ని సాప్లింగ్స్ తెప్పించుకోవడం కానీ పాత మొక్కల నుంచి కొమ్మలతో ప్రాపగేట్ చేసుకోవడం కానీ చేస్తుంటారు కదా, నేను కూడా అలాగే చేశానన్నమాట. అయితే వడలిపోయి ఉంది చూడండి, ఎందుకంటే కవర్ కప్పే ఉంది కానీ భయంకరంగా ఎండలు ఉన్నాయండి. ఇది దీని మీద చూస్తున్నారుగా ఎండ ఎట్లా కనిపిస్తుందో. ఇది ఏ మిట్ట మధ్యాహ్నము కాదు, మా దాదాపు తొమ్మిదిన్నర ఆ ప్రాంతం. టిఫిన్ కూడా కంప్లీట్ అవ్వలేదు, అయితే ఈవినింగ్ అయినా చేసుకుందామని చెప్పేసి స్టెప్స్ ఎక్కుతూ ఉన్నా. అప్పుడు ఈ మొక్క మామూలుగా మెట్ల మీద ఉంటుందన్నమాట, టెర్రస్ పైకి ఎక్కే స్టెప్స్ మీద ఉంటుంది. దీనికి కూడా మిల్లీ బగ్స్ ఉంటాయని నేను చూసి ఆశ్చర్యపోయాను. అయితే ఇది చూసి కూడా చాలా రోజులు అవుతుంది, ఇది నా దగ్గర కొన్ని సంవత్సరాలుగా ఉంది, కానీ ఎన్ని సంవత్సరాలు అనేది మాత్రం నాకు గుర్తులేదండి. ఎందుకంటే ఎవరింటికి వెళ్ళినా ఏదో ఒక మొక్క పట్టుకొచ్చుకుంటానన్నది మాత్రం వాస్తవము. అందరూ ఇళ్లల్లో ఏం అంటే ఇంటీరియర్ అబ్జర్వ్ చేస్తారు కదా, ఏమి ఉన్నాయి, ఏం వస్తువులు తెచ్చుకున్నారు. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, అది తప్పని నేను అనను, కానీ నేను మాత్రం మొక్కలను కి ప్రాముఖ్యత ఇస్తాను. నాకు మొక్కలంటే మహా పిచ్చి, అందుకే నేను ఈ గుర్ ఇది ఈ ఆస్పరాగస్ను గుర్తుగా తెచ్చుకున్నాను. ఎవరి గుర్తుగా అని అనేది చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇది చూడండి గడ్డిలాగా ఇట్లా ఎండిపోయి ఇట్లా పుల్లలుగా ఉంది. అంటే నేను ఈ ఇయర్ అంతా ఇక్కడే పైనే పెట్టాను అనమాట. అంటే నా దగ్గర రెండు కుండీల్లో ఎట్లా అంటే రూట్ బౌండ్ అయిపోయి మొత్తం చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు నేను అది బ్రతికించుకోవాలి ఎట్లయినా అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వెల్లుల్లి టైప్లో ఉంటుందండి దీన్ని బల్బు. దానికి నేను ఒక రెండు పీసులు అన్నమాట, ఒకటి బ్రతికి ఉన్నది. ఎందుకంటే చాలా అంటే రెండు కుండీల్లో నాటుకున్నాను కానీ ఒక్కటి కూడా రాలేదు. ఇదిగో చూడండి మిల్లీ బాక్స్ ఎట్లా ఉన్నాయో, అవి చూసుకుంటూ మీకు చూపిస్తున్నాను అనమాట. అయితే పైన ఏమో గ్రీన్గా బాగా కనిపిస్తుంది కానీ ఇదిగోండి ప్రతి దానికి ఇట్లా మిల్లీ బాక్స్ వచ్చాయి. ఇట్లా చేతితో తీసేయడం తప్ప మనం దీన్ని ఏం ఈ వర్షాలకి వర్షం పడ్డప్పుడు ఏదో ఒకటి చేయొచ్చు, కిందికి తీసుకురావచ్చు అని ఆలోచిస్తున్నాము. ఎందుకంటే మాకు గేట్కి ఎదురుగా పెట్టుకోవాలి అంటే ఫ్రంట్ డోర్కి పక్కన పెట్టుకోవాలన్న ఆశ అనమాట. కానీ అక్కడి నుంచి కూలర్ తీయలేదు, అందువల్ల టేబుల్ అదే ఉండడం వల్ల కూలర్ కూడా యూజ్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మా నాన్నగారి తర్వాత చిన్నాన్న మా తమ్ముడు అనమాట. వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొని వచ్చానండి. ఒకసారి నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు ఇది ఉంటే తీసుకొని వచ్చా. అది రెండు మూడు కుండీలకి రూట్ బౌండ్ అయిపోయి ఇదిగోండి ఈ ఒక్క వెల్లుల్లి టైప్లో ఉండే బల్బు లాగా అట్లా ఎన్నో బల్బ్స్ ఉండి రెండు కుండీలకు ఉండింది. అది ఇంకా చనిపోయే నేను పట్టించుకోలేదు, ఇంకా అది ప్రహరీ గోడ మీద పెట్టి పెట్టాను అనమాట. తర్వాత నాకెందుకో డౌట్ వచ్చింది, ఇది ఒక ఎందుకు ఎండిపోతుంది అని ఆలోచించా. ఎందుకంటే వాటర్ పోస్తున్నా కానీ దానికి ఏమి ఇవ్వట్లేదు. అందువల్ల మా చిన్నాన్న గుర్తుగా నేను తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈవినింగ్ టైం మళ్ళీ పైకి వచ్చేసి కొమ్మలతో ప్రాపగేట్ చేసినవి. తర్వాత ఇది లాస్ట్ ఇయర్ చేమంతులు నేను తెచ్చుకున్నాను అనమాట. తర్వాత ఇదేమో కొమ్మలతో నేను ప్రాపగేట్ చేసుకున్నది, ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కదా. బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ ఇస్తున్నాను. చాలా పని ఉందండి టెర్రస్ మీద చేసుకోవడానికి. మళ్ళీ కవర్ కప్పేస్తున్నాను, ఎందుకంటే వర్షం పడుతుందో పడదో తెలియదు. వాటిని ఇప్పుడు చేసుకునే అంటే రిపోర్ట్ చేసుకునే టైం, ఎందుకంటే ఇసుకలో కూడా ఎక్కువ రోజులు ఉంచకూడదు కదా. మామూలుగా అది రూట్స్ వచ్చాయా లేదా చూపిద్దామన్న ధైర్యం కూడా లేదు నాకు. ఎందుకంటే మళ్ళీ ఒక పార్ట్ అనేది నేను సపరేట్గా చూసుకోవాలి కదా, అందుకు. ఇక్కడ చూడండి, ఇది చాలాసార్లు పోస్టులలో పెట్టాను కదా, చాలా సంవత్సరాలుగా ఉందని చెప్పేసి ఇది తీసేస్తున్నా. తర్వాత ఈ చేమంతి మొక్కని ఇప్పుడు కట్ చేసేసి ఏపుగా పెరిగింది కదా, ఒక ఐదారు ఐదారు కొమ్మల్ని కట్ చేసేసి ఇప్పుడు చేసి చూపిద్దామని చెప్పేసి, అంటే ప్రీ అంటే వీటిని ఇట్లే వదిలేస్తే ఇప్పుడే మొగ్గలు వచ్చేలా ఉంది, అంత హెల్దీగా ఉంది మొక్క. అందుకని చెప్పేసి వీటిని ఐదారు కొమ్మలు తుంచేసి వేరే సపరేట్ దాంట్లో పెట్టేద్దామని ఆలోచిస్తున్నా. అందుకని చెప్పి ఇప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను కొత్తవి కూడా తెప్పించుకునే ఆలోచన ఉంది. మా ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే మాత్రం ఇంకా, ఎందుకంటే టెర్రస్ నిండా చామంతి మొక్కలే ఉన్నాయండి చాలా వరకు. గులాబీలు చాలా తక్కువ, చేమంతులు చాలా ఎక్కువ ఉన్నాయి. అందువల్ల నేను తెప్పించుకునే ధైర్యం అయినా నేను చేసే పని నేను చేసుకుంటూ ఉంటానులేండి. అంటే నాకు మొక్కలంటే అంత పిచ్చి అనమాట. వీటన్నిటిని ఇప్పుడు లీఫ్ అంతా తీసేసి, అంటే కింది వైపున ఎండిన ఆకులు అవన్నీ తీసేసిన తర్వాత కొంచెం హెల్దీగా ఉన్న వాటిని తీసుకుని వీటికి కూడా చిన్నగా మిల్లీ బాక్స్ ఉన్నాయండి. అదే నల్ల పేనుబంక పేనుబంక అంటారు కదా, అవి కూడా క్లీన్ చేసేసి ఒకేసారి మొక్కను నాటుకుందామని ఆలోచిస్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, కమెంట్స్ కూడా ఎవరు పెట్టట్లేదు. అందరూ ఇప్పుడు ఈ సీజన్లో కొమ్మలతో ప్రాపగేట్ చేసుకునేవారు, సాప్లింగ్స్ తెచ్చుకునేవాళ్ళు. మనం ఒక కొమ్మ నుంచి వెయ్యి కొమ్మలు కొమ్మ మొక్కలు తయారు చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు కదా, తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఇదిగోండి, నేను మొండిగా ఇది థర్డ్ టైం ఇదే కుండీలో నేను నాటు గులాబీలు నాటడము. ఇవి రెండు మాత్రం ఉన్నాయి. సరే వీటిలోంచి తీసేసి నేనేం సాయిల్ మిక్స్ చేయలేదు, ఆ రెండు పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇదే కుండీలో నాటాలని డిసైడ్ అయిపోయా. ఎందుకంటే దీన్ని ఈ కుండీని ఇక్కడి నుంచి తీసేసి నీడలో పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఎండ ఉండడం వల్ల నా మొక్కలు పాడైపోయినాయని అర్థమైపోయింది. ఎందుకంటే మొన్నటి వరకు షేడ్ నెట్ ఉంది, గాలికి మొత్తం తెగిపోయింది అనమాట. తీసి పడేసాను, పక్కన కట్టి పెట్టేశాను అనమాట. ఇప్పుడు వాటికి ఉన్న లీవ్స్ అన్నీ తీసేసి, ఇదిగోండి అలోవెరా ఉంది నా దగ్గర ఆల్రెడీ. ఇట్లా అలోవెరాలో ముంచేసి ఆరు ఆరు ఏడు కొమ్మలు అనుకుంటా అండి. వాటిని ఇదిగోండి ఇట్లా, అంటే హెల్దీగా ఉన్న వాటిని తెంపడం ఎందుకులే అని చెప్పేసి, కొద్దిగా మనకి జెల్ అవసరం కదా, మళ్ళీ దాన్ని అది మళ్ళీ రీయూజ్ చేయలేం కదా, అందుకని చెప్పేసి అలా తీసుకున్నాను. ఐదు ఆరు మొక్కలు అనమాట గా తయారు చేసుకుందామన్న ఆలోచనతోటి ఇదిగోండి ఒకే చేత్తో వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో కష్టపడి నాటుకుంటున్నాను. ఏమీ అనుకోకండి, ఏమీ కనిపించట్లేదు అని చెప్పేసి. ఇదిగోండి రెండు మూడు మొక్కలను ఒకేసారి పెడుతున్నాను. ఎందుకంటే లైట్గా చినుకులు రాలుతున్నాయండి. అదిగోండి మీకు కనిపిస్తున్నాయా? ఇంగో ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇదే అలోవెరా అయితే అప్లై చేసుకున్నా. ఇదే గులాబీ కొమ్మతో హోల్స్ చేసేసి డైరెక్ట్గా, అంటే ఇసుక కొంచెం ఎర్రమట్టి కలుపుకున్నాను. డైరెక్ట్గా పెట్టేస్తే జెల్ అంతా పోతుంది కదా అని చెప్పేసి ఒక ఆరు ఎన్ని ఉన్నాయో అన్నీ నాటేస్తున్నాను అనమాట. నాకైతే చెమటలు కారిపోతున్నాయండి, ఎందుకంటే కరెంటు కూడా పోయింది.
మొత్తం అలా ఆరు ఆరు ఏడు కొమ్మలు ఉన్నాయనుకుంటా. ఇదిగో చూడండి, ఇలా పుల్లతోటి కింద ఉన్న అన్నీ అంటే హోల్స్ చేసేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందు మీరు స్కిప్ చేయకుండా చూసి ఉంటే మాత్రం మీకు అర్థమై ఉండేది. ఆల్రెడీ చేశాను. అలా రెండు మూడు కుండీల్లో కూడా ఉన్నాయి, తర్వాత చూపిస్తాను వాటిని. వీటిని ఎలా చేస్తున్నాను అనేది చూడండి కొద్దిగా తెలియని వాళ్ళ కోసం. ఎందుకంటే డబ్బులు పెట్టి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ కూడా చెప్తున్నారు ఒక మొక్క వచ్చేసి. మా అమ్మాయి అయితే ఎయిటీ రూపీస్ పెట్టి తీసుకొచ్చేసింది ఒక్కొక్క వెరైటీ అనమాట. అంటే మొదటి నుంచి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది అన్ని వెరైటీస్ అనమాట. అయితే ఇది ఏం కలర్ అనేది కూడా నాకు గుర్తులేదు, కానీ మొత్తానికైతే హెల్తీగా ఉంది కదా, చేసి చూపిద్దాము. ఆల్రెడీ చేశాను కానీ ఇదిగోండి వాటర్ కూడా పోసేసాను. తర్వాత దీని వాటర్ ప్రాపర్గా కిందికి పోతున్నాయా లేదా అని చెప్పేసి చూసి అప్పుడు దీనికి కవర్ కప్పేస్తాను అనమాట. ఇది ఈ ప్లేస్లో ఉంటే మాత్రం మొక్కలు రావనేది అర్థమైపోయింది నాకు. ఎందుకంటే ఇప్పటికి త్రీ టైమ్స్ నేను గులాబీవి, నాటు గులాబీలు ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా రెండు, అవి రెండు మాత్రమే ఉన్నాయి. అవన్నీ తీసేసాను. ఇంకా ప్లేస్ ఇదిగోండి వాటర్ కారిపోతున్నాయి చూడండి. ఇప్పుడు ఏదైనా కవర్ కప్పేసి దీనికి ఇదిగోండి, ఇదేమో లాస్ట్ ఇయర్ చెన్నై నుంచి నేను తెచ్చుకున్నదండి. డార్క్ రాణి కలర్లో ఉంటుంది కదా, అందులో లైట్ కలర్ అనమాట. దీంతో కూడా నేను కొన్ని తయారు చేశాను. ఇవి కూడా కొమ్మలతో నేను ప్రాపగేట్ చేసినవి. ఇవి కూడా హెల్తీగా ఉన్నాయి. ఇవి తర్వాత నేను వీటిని చేస్తాను. ఇక్కడ గులాబీలు, నాటు గులాబీలు వీడియో కూడా అప్లో అప్లోడ్ చేశాను కదా, చిగుర్లు వచ్చి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇవి అంతకు ముందు రోజు ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చేసిన అనమాట. మొత్తానికి ఇదిగోండి వాటర్ మొత్తం డ్రైన్ అయిపోతున్నాయి. చిన్నగా దీన్ని తీసుకెళ్ళి షేడ్ ఏరియా అంటే ఇంకా నాకు లేదు. ఇదిగోండి గులాబీలు ఆల్రెడీ రిపోర్ట్ చేసినవి ఉన్నాయి కదండి, అంతకుముందు నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. ఇదిగోండి వాటర్ మొత్తం కిందకి పోతే ఈ కవర్ని ఇలా కప్పేసాను అనమాట. అవి ఎలాగైనా పోతాయి. ఇది వచ్చేసి అంతకుముందు నేను ప్రీవియస్ వీడియో అప్లోడ్ చేశాను కదండి. రెండు ఫిఫ్టీ రూపీస్కి రెండు కలర్లు తీసుకొని వచ్చారు. దాదాపు జూలై ఫోర్త్న తీసుకొస్తే సెవెంత్న నేను రీపాట్ చేశాను. తర్వాత వాటి చాట్నే ఇది కూడా పెట్టాను అనమాట. అదండి విషయం. ఉంటాను.